ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాలు వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అన్ అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ పొడక్స్ అయితే వచ్చేసింది సార్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్

మీరు కౌలు వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్సాలు సార్ కౌలు ఇంకొక విషయం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో గోయేది కానీ ఇది మిషన్తో ఇప్పుడు గొయ్యలేరు ఇల్లు పోయి చేతితో పోయాలి చేతో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్ ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయిందని వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా గరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినుము పట్టు వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనామో ఈ ఐదు పట్టాలి ఏదన్నా అయిన ఉన్నా పై పంట లేదని ఇవి అవి కూడా మనకి అట్లాగా ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టారు కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పని కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది కుప్ప అదే అది నుంచింటే మిషన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చుతో ఒడ్డు వడ్డుకొచ్చేసారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా

తప్పే ఉంది సార్ తప్పే ఉంటుంది తప్పకునే సిచువేషన్ చేస్తారు మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఇంకో వర్షంకి కానీ ఈ నీ పాలు పోస్ ఉంటాయిలో వర్షం సార్ దాని ఏమిటంటే మళ్ళీ తుఫాను ఈ తుఫాన్ బాగా వివచ్చు ఈ మొత్తం సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఇది దివీసీమా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో లో కూడా మేజర్ సైక్లోన్ లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఈ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ అవుతుంది సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మన టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ క్రీకోర్ మండల్స్లోనే ఉన్నాయి ఏరియా సార్ సో వెల్నరబుల్ సార్ వెరీ అవుట్ సార్

ట్రైనెడేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతది సార్ అందర సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ అన్నం దానవల కొరంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది పోటకి ఇప్పుడు వాటర్ ఎంత ఉందో పోట ఉచేస్తుందంటా వాటర్ ఎక్కలోకి వెళ్త సార్ జగదటేసేటప్పుడు ఈ పొలాల నీరు బయటికి వెళ్లేది ఎలా కొద్దిగా రెండు మళ్ళాల చెన అంటే పర్మనెంట్ సొల్యూషన్ ఏది కట్టడం తోట పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇంటివైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది రెండేషన్ స్ట్రెయిట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా ఇప్పుడు దాదాపు ఎకరాల్లో రికరింగ్ ఇష్యూ అలా రికరింగ్ ఇష్యూ డ్యామేజ్

ఇక్కడైతే ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైంటీ పర్సెంట్ పాలు పోసిన టైం అన్నది ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడ అంతా పాలే ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతే కదా రెండు మూడు రోజులు పడుతుంది ఇక్కడ సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు పాయింట్ సొల్యూషన్ వరము సార్ సొమ్మిని సార్ లెట్స్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది తగ్గుతుంది కదా సరే సెలెక్ట్ సార్ విజయవాడ ఫ్లెక్ట్స్లో కూడా విజయవాడలో వాటర్ నిరోజు ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటీ సెలెక్స్ అప్పుడు సముద్రం వాళ్ళ నాకు అభివృద్ధిగా వాటర్ సెలక్స్ అప్పుడంటే అప్పుడు అప్పట్ సార్ అప్పుడు అది ఉంటుంది వాటర్ ఇక్కడ సిమిలర్ సిమిలియర్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది लास्टि <repenous> <oorification> <doable -tocose>